Hello all, welcome to my channel journey with Jyotsna. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వర్షం ఏందో కానీ ఫుల్ బురద బురదగా అయితే అయింది మా అక్క వాళ్ళ దగ్గర. ఇది వచ్చేసి ఏ డే ఇన్ my life అనుకోవచ్చు. రాఖీకి అయితే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. ఎప్పుడూ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను ప్రతిసారి, బట్ ఈసారి మా అక్క ఇక్కడే చేసుకుందాము అంటే ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. మా వాడైతే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు, ఇంకా వాళ్ళ అక్కని మీట్ అవ్వబోతున్నా అని చెప్పేసి. ఫస్ట్ కొంచెం అలవాటు పడాలి, తర్వాత వాడే ఫ్రీ అయిపోతాడు. లోపలికి వెళ్ళడానికి ఫుల్ షైగా ఫీల్ అవుతున్నాడు. ఇంకా వాళ్ళ అక్క వచ్చేసి హ్యాపీగా ఉంది వాడు వచ్చాడని చెప్పేసి. అయినా వాడు మాత్రం చూడండి ఎలా షైగా ఫీల్ అవుతున్నాడు. ఎంతైనా అక్క తమ్ముడు బాండింగ్ వేరండి. వాళ్ళైతే ఫుల్ హ్యాపీగా ఉంటారు మా కన్నీని చూసి. ఇంకా అందరూ చూసి కన్నీని హాయ్ హాయ్ అని చెప్తున్నారు. తాత అమ్మమ్మ కూడా వచ్చారు. వాడేమో కొంచెం టైం పడుతుంది అలవాటు అవ్వడానికి. వాడు చూడండి ఎలా షైగా ఫీల్ అవుతున్నాడు. ఈసారి అయితే మా అక్క వాళ్ళ ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇంకా మా అక్క వాళ్ళ ఇంటి నుంచి ఇంకా కొంచెం లాంగ్ డిస్టెన్స్ వెళ్ళాలి మా అమ్మ వాళ్ళ విలేజ్కి. ఇంకా ఎందుకు ఫెస్టివల్ సీజన్ ఫుల్ రష్ ఉంటుంది అని చెప్పేసి నేను వెళ్ళలేదు. మా అమ్మ వాళ్ళనే ఇక్కడికి రమ్మన్నాను. మా అక్క వాళ్ళు మిడిల్లో ఉంటారు, నాకు హాఫ్ డిస్టెన్స్, మా అమ్మ వాళ్ళకి హాఫ్ డిస్టెన్స్ ఉంటుంది. సో అందరు ఇక్కడికే వచ్చేసారు. ఇంకా మా కన్నీబాబు చూడండి తాత అమ్మమ్మ ప్యాంపరింగ్ ఎలా చేస్తున్నారు. ఇంకా వాళ్ళ మా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళాడు. ఇంకా వాళ్ళ మామ చూడలేదు ఆ టైంకి, ఫుల్ బిజీగా ఉన్నాడు ఫోన్లో మాట్లాడుకుంటూ. రాఖీ అయితే కట్టడం స్టార్ట్ చేసింది వాళ్ళక్క, బట్ వాడు మాత్రం ఇంకా కొంచెం షై ఫీలింగ్తోనే ఉన్నాడు, ఇంకా టైం పట్టుద్ది. అండ్ నా నాకు రాఖీ వద్దు అని చెప్పేసి, నేను కట్టుకోను నాకు వద్దు అని చెప్పేసి అంటున్నాడు. నేనే ప్లీజ్ నాన్న కట్టుకోనానా అని చెప్పేసి బతిలాడుతున్నాను. అయినా వాడు మాత్రం వినట్లేదు. ఒకసారి చూడండి ఇంకా వాడు రాఖీ ఎలా కట్టుకుంటున్నాడు. వా అది పాపం వన్ వీక్ బిఫోరే వాడికి ఒక గిఫ్ట్ బుక్ చేసింది. వీడు వాళ్ళ అక్కకి ఇవ్వాలి కానీ పాపం అదే వీడికి ఇచ్చేసింది. ఆ గిఫ్ట్ వచ్చిన హ్యాపీనెస్లో రాఖీ కట్టుకుంటా అని చెప్పేసి కొద్దిసేపటికి వాడే వచ్చాడు, అమ్మ నాకు రాఖీ కట్టు అమ్మ అని చెప్పేసి. ఒకసారి చూసేయండి మీరే బ్లాగ్ మొత్తం.
సేపటికి మా కన్నీబాబు గిఫ్ట్ ఇచ్చాక వాడే వచ్చి రాఖీ కట్టమ్మా అని చెప్పేసి అంటే ఇంకా మా అక్క రాఖీ కట్టింది వాడికి. తర్వాత నేను మా అక్క రాఖీ కట్టుకున్నాము. ప్రతిసారి మా అక్కకి నేను, నాకు మా అక్క కట్టుకుంటాము. ఈసారి కూడా అలానే కట్టుకున్నాము రాఖీ. ఎప్పుడు అన్న చెల్లినా కట్టుకోవడం, అక్క చెల్లి కూడా కట్టుకోవచ్చు రాఖీ. సో అలానే మేము కూడా కట్టుకున్నాము రాఖీ. తర్వాత మా నాన్నకి రాఖీ కట్టాను. అలా అయ్యిందండి మా రాఖీ పండగ. తర్వాత కజిన్స్ వచ్చారు, అక్క వచ్చింది. ఇంకా అందరూ వచ్చేసరికి హడావిడి హడావిడి అయిపోయింది, హంగామా అయిపోయింది. మ్యారేజెస్ అయ్యాక ఇంకా అక్క చెల్లి కలిసేది అంటే ఈ రాఖీ పండగకి ఒక్కటే కంపల్సరీ వచ్చేది అంటే. అందుకే నాకు రాఖీ పండగ అంటే చాలా ఇష్టం. అక్క ఎంత బిజీ ఉన్నా, ఎవరి లైఫ్లో ఎంత బిజీగా ఉన్నా ఈ రాఖీ పండుగకి మాత్రం కంపల్సరీ అందరూ వస్తారు, సిస్టర్స్ అందరూ. అది బాగా అనిపిస్తుంది. ఇంకా మా అక్క మేము వస్తున్నామని చెప్పేసి స్పెషల్ చేసింది, పన్నీర్ కర్రీను బిర్యానీ, మిల్ మేకర్ కర్రీ చేసింది. ఇంకా శ్రావణ మాసం కదా, అందరూ వెజ్జే తింటారని చెప్పేసి అదే చేసింది. ఇంకా మా అక్క వాళ్ళ పాప ఏదో స్కూల్లో కాంపిటీషన్ ఉంది, డ్యాన్స్ కాంపిటీషన్ ఇండిపెండెన్స్ డేకి అంటే వాళ్ళ ఫ్రెండ్తో కలిసి డ్యాన్స్ చేస్తుంది. అది ఫన్నీగా అనిపించి వీడియో తీశాను నేను. భలే చేస్తారు పిల్లలు.
అక్క చెల్లి కలిసారు అంటే ఇంకేముంటుంది వాళ్ళకి, నువ్వేం చీర కొన్నావు, నేనేం చీర కొన్నాను, నువ్వేం గాజులు కొన్నావు, నేనేం గాజులు కొన్నాను, అదే ఉంటుంది కదా అక్క చెల్లికి ఎవరికైనా. ఇంకా అందుకోసం మా అక్క ఏం కొందో శారీస్ ఏం కొందో అని చెప్పేసి నాకు చూపిస్తుంది. అంతే ఉంటారు అక్క చెల్లి అంటే, వాళ్ళ బాండింగే వేరుంటుంది. బిఫోర్ మ్యారేజ్ కంటే ఆఫ్టర్ మ్యారేజ్ బాండింగ్ వేరు ఉంటుంది. బిఫోర్ మ్యారేజ్ ఎప్పుడు ఫైటింగ్ ఫైటింగ్, నీ నాకివ్వు అని చెప్పేసి ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు. ఆఫ్టర్ మ్యారేజెస్ ఏమో అలా ఉండదు, చాలా డిఫరెంట్ ఉంటుంది బాండింగ్ అనేది. ఏవో శారీస్ ఏవో తీసుకుంది అని చెప్పేసి నాకు చూపిస్తుంది. కానీ బాగుంది శారీ, నాకు ఆ శారీ మాత్రం చాలా బాగా నచ్చింది. తీసుకో అని చెప్పేసి అంటే ఇంకా నాకు వద్దమ్మా నువ్వే తీసుకో అని చెప్పేసి అన్నాను. ఇంకా తర్వాత కజిన్స్ అందరూ వచ్చారు, అన్నయ్య వాళ్ళు. ఇంకా వాళ్ళకి రాఖీ కట్టాను. ఇంకా అదండి నా రాఖీ వ్లాగ్. మీకు ఎలా నచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.